మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనము దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలమై ఉన్నాం కనుక కొన్నిసార్లు మనం దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించిన తప్పించుకునే ప్రయత్నాలు చేయాలి. ఆ దినాల్లో పౌలుని చంపాలని చెప్పి ఆ యొక్క గేటు దగ్గర కాపలా కాస్తూ ఉన్నప్పుడు ఆయన గంపలో నుంచి దిగి వెళ్ళిపోయాడు. అలాగే దావీదు కూడా సౌలు ఈట విసిరినప్పుడు తప్పించుకున్నాడు. అలాగే ఇంకొక రాజు దగ్గర పిచ్చివాడిగా నురుగు కార్చుకుంటూ గీతలు గీయించుకుంటూ నటించాడు. పిచ్చివాడిగా తయారైనట్టుగా అతని ముందు ప్రవర్తన చేశాడు. ఎందుకని? ప్రాణభయంతో తప్పించుకోవాలన్నటువంటి విధితో. ఇదేం బిడ్డారా, ఈరోజు మనం అందరం కూడా తప్పించుకునే ప్రయత్నాలు చేయాలి. నేను కూడా అంతకుముందు లోకస్తులతో తిరిగేవాడు. తిరిగినప్పుడు వాళ్ళతో కలిసి గిలిసి ఉండేవాడిని. ఇప్పుడైతే మాత్రం దేవుని సేవకుడిగా అయిన తర్వాత అప్పుడప్పుడు వాళ్ళు కనబడుతూ ఉన్నప్పుడు ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వారికి ఇక ప్రకృతి సంబంధులు కనుక, వారి లోక సంబంధులు కనుక ఇక మనం వారితో సహవాసం చేయకూడదు. ఎందుకంటే వారితో తిరిగితే మనం కూడా పాడైపోతామని కొన్నిసార్లు మనం తప్పించుకునే ప్రయత్నాలు చేయాలి. అట్లా తప్పించుకోకపోతే మరలా ఊబిలో పడతాం. అందుకనే చాలా మంది దావీదు కావచ్చు, పౌలు కావచ్చు, అలాగే ప్రభువు కూడా అన్నాడు శిష్యులందరినీ, మీరు వెళ్ళండి, సువార్త పడండి, ఎక్కడైనా మీకు హింస కలిగితే మీరు అక్కడి నుంచి పారిపోండి అని అన్నాడు. అవును కదా, వేరే పట్టణానికి వెళ్ళిపోండి, మీరు పారిపోండి, తప్పించుకోండి అన్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా చంపాలని చెప్పి కొండపేటల వరకు తీసుకెళ్లారు ఆయన్ని. ఆయన తప్పించుకొని వెళ్ళిపోయినట్టుగా కనబడుతా ఉంది. ఈరోజు తప్పించుకోవడం కూడా రావాలి. కొంతమంది స్త్రీల దగ్గర చిక్కుకుంటారు. ఆ స్త్రీల దగ్గర కూడా అందుకని అన్నాడు, యవనుడా స్త్రీలకు నీ యవన బలమును ఇయ్యకము అని అన్నాడు. అక్కడ నుంచి కూడా స్త్రీల నుంచి కూడా తప్పించుకోవాలి. వివిధ రకాలైనటువంటి ఆల్కహాల్ నుంచి తప్పించుకోవాలి, స్నేహితుల నుంచి తప్పించుకోవాలి, స్త్రీల నుంచి తప్పించుకోవాలి, చెడు అలవాట్ల నుంచి తప్పించుకోవాలి, చెడ్డ స్నేహితుల నుంచి తప్పించుకోవాలి. వీటన్నిటిని కూడా మనం తప్పించుకుంటూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగించి దేవుడిచ్చేటువంటి ఆ పరలోక రాజ్యం స్వతంత్రించుకోవడానికి ఎన్నో టాస్కులు మనం ఎదిరించాలి, ప్రయత్నించాలి. అట్లాంటి వారిగా మీరు నేను ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి తప్పించుకోవడానికి మీరు చాలా సంసిద్ధంగా ఉండండి, ఎక్కడా చిక్కుకోబాకండి. అపవాదైన సాతాను ఎవరిని మృంగుదునా అని చెప్పి చూస్తా ఉన్నాడు. మీరు వాడి యొక్క తంత్రం ఎరుగుడు వారు ఎరుగు కారు కదా. కాబట్టి దయచేసి గ్రహించి తప్పించుకోండి మీ స్నేహితుల దగ్గర నుంచి, చెడ్డ అలవాట్ల నుంచి, అనేక రకమైన చెడు వ్యసనాల నుంచి మీరు తప్పించుకోవాలని ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. God bless you, God bless to all. Shalom, shalom to all.